హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం నిద్రలేచి ఇంకా చీపిరి పట్టుకొని బయటకు వచ్చేసి బయట అయితే కసులు ఊడుస్తున్నాను. ఉదయం నిద్రలేచిన వెంటనే ఫస్ట్ మనం చేసే పని అదేగా, బయటికి రావటం, పచ్చి కసు ఊడ్చుకోవటం, గచ్చు కడుక్కోవటం, ముగ్గు పెట్టుకోవటం. ఈ పని అయిపోయిన తర్వాతే మనం ఏ పని చేయాలన్నా. ఉదయం 6 అయ్యేటప్పటికి బాగా తెల్లారినట్టుగా కొంచెం ఎండొచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది. నైట్ ఏమో గాలి ఉండక సరిగ్గా నిద్ర పట్టదు. ఉదయం నిద్ర లేవాలంటేనేమో నిద్ర లేవాలనిపించదు. ఉదయం ఏమో చల్లటి గాలి వచ్చిద్ది, బాగా నిద్ర పట్టిద్ది. నైట్ ఏమో గాలి ఉండదు కదా ఇంట్లో. ఉదయం త్వరగా నిద్ర లేచి త్వరగా పనులు చేసుకోవటం చాలా మంచిది, చాలా మంచి అలవాటు కూడా. ఉదయం 6 గంటల కంటే కూడా 5 గంటలకు అలా నిద్ర లేవటం చాలా మంచిది. 5:30కి అలా నిద్రలేస్తే మన పనులు కూడా త్వరగా అవుతాయి, మనకు కూడా పని చేయటానికి కానీ మంచి మోటివేషన్గా అనిపించిద్ది. కానీ నాకు మాత్రం 6 గంటలకే నిద్ర లేవటం అలవాటు. ఏదన్నా పని ఉందనుకోండి, పని ఉన్న రోజు ఆ పనిని బట్టి నిద్రలేస్తాను. కానీ లేదనుకోండి ప్రతిరోజు 6 గంటలకే నిద్రలేస్తాను. నేను 6 గంటలకి నిద్రలేచేటప్పటికి మా ఇంటి దగ్గర వాళ్ళు ముగ్గు కూడా వేసుకుంటారు. అందుకని నేను ఎక్కువ శాతం నైటే కసులు ఊడ్చుకోవటం, ముగ్గు పెట్టుకోవటం ఈ పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఉదయం ఎన్ని గంటలకు నిద్ర లేచినా మనకి ఇబ్బంది ఉండదు కదా. అందులో మాకు గేదెలు కూడా లేవు కదా, పాలు తీసుకునే పని లేదు, పెడకలు తీసుకోవటం, వాటికి నీళ్లు పెట్టుకోవటం, ఈ పనులు కూడా లేవు కదా మాకు. పిల్లలకి స్కూల్కి వెళ్ళటం, వాళ్ళకి టిఫిన్ చేయటం, ఇంకా ఉదయాన్నే ఇదే కానీ హడావుడి, వేరేదైతే ఉండదు. ఇప్పుడు పొలం పనులు కూడా అయిపోయినాయి, పొలం పనులు ఏమీ లేవు, మిరపకాయలు అయిపోయినాయి, ఇంకా చేలో పనులు అయితే ఏమీ లేవు. మళ్ళీ తొలకరు వచ్చేంత వరకు చేలో పనులు అయితే ఏమీ లేవు. అదే గేదెలు ఉన్నాయి అనుకోండి, గేదెలకి నీళ్ళు పెట్టుకోవాలి, పాలు తీసుకోవాలి, పాలు పోయించుకోవడానికి జనం వస్తారు కదా, వాళ్ళు వస్తుంటారు, పనులన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవాలని చెప్పేసి త్వరగా నిద్రలేస్తాము. ఇంకా పాల పని అనేది లేకపోతే ఉదయం పూట పని అనేది చాలా తక్కువగా ఉంటుంది. గేదెలు తీసేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఆ పని అనేది కూడా మాకు అలవాటు తప్పిపోయింది. ఇంకా గేదెలు తీసుకున్నా కూడా ఇంకా ఆ పనులు అయితే చేయలేము. అలవాటు తప్పిన తర్వాత ఇంకా చేయాలంటే చేయలేము. కొంతమంది అయితే చేనుకి మిరపకాయలకు కూడా వెళ్తున్నారు. నేనైతేనేమో ఇప్పుడే కసువులు అవి ఊడుస్తున్నాను. అందుకే నాకు కొంచెం లేటుగా నిద్ర లేస్తానని చెప్పేసి ఎక్కువ శాతం ఇంకా ఎందుకనో నైటే ఊడుస్తూ ఉంటాను. గచ్చు మొత్తం వాటర్ పోసి అయితే కడిగేశాను. 2 బకెట్లు నీళ్ళు పోసి అయితే కడుగుతాను. ఇంకా గచ్చు ఆరేదాకా కూడా ఉండకుండా ఇంకా ఒక క్లాత్ తీసుకొని గచ్చు మొత్తం తుడిచి అయితే ముగ్గేస్తున్నాను. మళ్ళీ వంటగదిలోకి వెళ్ళాను అనుకోండి, టిఫిన్లు చేస్తా, ఇంకా బయట ముగ్గేయటం మర్చిపోతాను ఆ సంగతి. ఇంకా అందుకని చెప్పేసి ముందు గచ్చు తుడిచేసి ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గేసాను అనుకోండి, ఇంకా వంటగదిలోకి వెళ్ళి మన పనులు చేసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చి బయట పనులు చేసే పని ఉండదు కదా. ఇంకా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఈ పనులు తప్పనిచ్చి. ఇక్కడ ఇటుక బిళ్ళలు అవి కనిపిస్తున్నాయి కదా, అక్కడ మా ఇంట్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇంకా గుంతలోకి వచ్చేసి సైడ్ కాలువకి వెళ్ళిపోతాయి. కాలువలాగా వదిలేయకుండా అలా కట్టేశాము, అందుకనే అలా కనిపిస్తుంది మీకు.
నిన్నైతే బాగా గాలి దుమ్ము వచ్చిందండి. గాలి దుమ్ము వచ్చి ఇంకా కాలు తుడుచుకునే పట్టలు ఎటు అటే పోయినాయి. ఇంకా దుమ్మంతా ఇదిలిచ్చేసి పట్టలైతే నీట్గా వేస్తున్నాను. పట్టలు నీట్గా ఉన్నాయి అనుకోండి, ఇంక ఇల్లు కూడా చూడటానికి నీట్గా ఉంటుంది. పట్టలు దుమ్ము దుమ్ముగా ఉన్నాయి అనుకోండి, ఆ దుమ్ము మొత్తం మన ఇంట్లోకి వచ్చేసిద్ది. అందుకనే వాటిని నీట్గా ఇదిలిచ్చి అయితే సరిగ్గా వేశాను. ఇంక ఇప్పుడు మంచాలైతే తీస్తున్నాను. ఇంట్లోనేమో కూలర్ పెట్టుకొని పడుకుంటున్నాము. మా ఆయనకేమో కూలర్ గాలి పడదంట, బంకలు బంకలుగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది అని ఇంకా బయట అయితే పడుకుంటున్నాడు. బయటేమో దోమలండి, ఒకటే దోమలు, అసలు దోమలకి నిద్రపోలేము. అందుకని దోమతెర అయితే ఒకటి తీసుకొచ్చాడు. ఇంకా దోమతెర కట్టుకొని అయితే పడుకుంటున్నాడు. బయట వరండాలో ఫ్యాన్ వేసుకుంటే చల్లటి గాలి వస్తుంది, అసలుకి హాయిగా అనిపిస్తుంది. దోమతెరలు జిప్పులు ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకున్నాను, కానీ బుక్ చేయలేదు. చేద్దాంలే, మళ్ళీ అవి ఎలా వస్తాయో, బాగుంటాయా బాగుండవా అనుకొని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక ఇంతలోగా మా ఆయన అయితే సత్తెనపల్లి వెళ్ళి ఇంక ఇదైతే తీసుకొచ్చాడు. ఇదైతే మామూలుగా కర్రలతో కట్టుకోవటం. కర్రలన్నీ పెట్టుకొని కట్టుకోవాలంటే ప్రతిరోజు ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే 4 కొసలైతే 4 మూలలను కట్టేశాడు. ఒకవైపున కిటికీకి, ఇటువైపున గోడలకి, ఇంక ఒకవైపునేమో కట్టను తగిలించుకునే రాడ్డు ఉంది కదా, అటువైపున 4 వైపులా 4 కొసలైతే కట్టేసి ఇంకా వాటిని అలాగే ఉంచుతున్నాము. ఇంకా ప్రతిరోజు కర్రలు తెచ్చుకోవటం, పెట్టుకోవటం, వాటిని తీసేసుకోవటం ఇదొక పెద్ద పనిలా అని చెప్పేసి ఇంకా కొసలైతే కట్టి ఇంకా అలాగనే వదిలేసాము. కర్రలు కూడా లేవులేండి, ఎప్పుడుయో అవి ఉన్నాయో పోయినాయో కూడా తెలియదు. వాటిని ఎక్కడో బల్ల మీద పడేసాం, వాటిని మళ్ళీ వెతికల్లా తీసుకోవాలి. ఇంక ఇంట్లో అయితే కూలర్ ఉండటం వల్ల చూడండి ఇల్లు మొత్తం ఇరుకిరుగ్గా ఉంది. అసలే చిన్న గదులు, అందులో మంచం అవన్నీ ఉంటాయి కదా, ఇరుకిరుగ్గా ఉంటుంది. ఈ పెద్ద కూలర్ పెట్టడం వల్ల ఇంకా చాలా ఇరుగ్గా ఉంది. అటు ఇటు తిరగటానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మేమైతే కూలర్ పెట్టుకొని పడుకుంటున్నాము. కూలర్ పెట్టుకున్నా సరే అస్సలు గాలి అనేది రావట్లేదు, అంత బంకలు జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఒక 10,000 20,000 ఎక్కువైనా సరే కూలర్ కంటే కూడా ఏసీ బిగించుకోవటమే చాలా బెస్ట్ నన్ను అడిగితే. కూలర్ తీసుకునే వాళ్ళు కొంచెం ఇంకొక 10,000 20,000 ఎక్కువైనా సరే అప్పు అనుకోకుండా కష్టమైనా సరే ఏసీ పెట్టుకోవడం బెస్ట్ అండి. కూలర్తో చాలా ఇబ్బంది, నీళ్ళు పోసుకోవాలి, నీళ్ళు పోసుకోవటం అవన్నీ మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ నైట్ పనికిరాదు కదా, నైట్ దీన్ని వేసుకోలేము. ఒళ్ళంతా బంకలు బంకలు వచ్చేసి అస్సలు నిద్ర పట్టదు. అది కూలర్ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే గాలి వచ్చిద్ది, కూలర్కి దూరంగా ఉన్న వాళ్ళకైతే ఇంకా అసలు గాలి కూడా రాదు. అందుకని కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఏసీ కొనుక్కోవటం బెస్ట్ అని అయితే చెప్తాను నేను. ఎందుకంటే కూలర్తో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి. నైట్ అయితే నిమ్మకాయ నీళ్ళు తాగాము. నేను నాన్ వెజ్ తిన్నాం కదా, ఇంకా నాన్ వెజ్ తిన్నాము అని చెప్పేసి నిమ్మకాయ నీళ్ళు చేసుకొని తాగాము. పిల్లలేమో థమ్సప్ కావాలంటున్నారు. థమ్సప్ అనేది అంత హెల్త్కు మంచిది కాదండి. నాన్ వెజ్ తిని థమ్సప్లు తాగటం హెల్త్కి అసలు మంచిది కాదు, అలవాటే మంచిది కాదు. కాకపోతే కొంతమంది చాలా మంచిది థమ్సప్ తాగితే అని చెప్పేసి నాన్ వెజ్ తిన్నప్పుడు తెచ్చుకొని తాగుతుంటారు, కానీ అలవాటు మంచిది కాదు.
నిన్న పిల్లలు గొడవ చేసినా సరే మేము థమ్సప్ తీసుకురాలేదు. ఇంట్లో పుచ్చకాయ ఉంది, పుచ్చకాయ తిన్నారు. మళ్ళీ నిమ్మకాయ నీళ్ళు చేసి ఇచ్చాను. అయినా కూడా థమ్సప్ కావాలంటున్నారన్నా కూడా ఇంకా అస్సలు తీసుకురాలేదు. వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. నాన్ వెజ్ తెచ్చినప్పుడల్లా థమ్సప్ కావాలని అడుగుతున్నారు. ఒక్కసారి పోనీలే అని తీసుకొచ్చామనుకోండి, ప్రతిసారి నాన్ వెజ్ తెచ్చినప్పుడల్లా థమ్సప్ కావాలి, థమ్సప్ కావాలి అంటున్నారు. అలవాటు అనేది అస్సలు మంచిది కాదు, అసలు మన హెల్త్కి మంచిది కాదు. ఇలాంటి చిన్న చిన్న అలవాట్ల కన్నా దూరంగా ఉండాలి. పిల్లలు కొంచెం గొడవ చేసినా సరే వాళ్ళని దూరం పెట్టడం చాలా మంచిది. నవీన్కైతే స్కూల్ లేదు కదా, ఇంకా టిఫిన్ చేయడానికి కూడా టైం ఉందిరా అని చెప్పేసి ఈ లోపైతే అంట్లు కడుగుతున్నాను. నైట్ నిమ్మకాయ నీళ్ళు చేశాను కదా, ఆ నిమ్మకాయ నీళ్ళు చేసిన గిన్నె గ్లాసులు ఉన్నాయి. నిన్న నాన్ వెజ్ గిన్నె ఉంది కదా, ఆ గిన్నె ఉంది. పుచ్చకాయ కట్ చేశాను కదా, పుచ్చకాయ తిన్న ప్లేట్లు అవన్నీ ఎగస్ట్రా అంట్లు అయితే చాలా ఉన్నాయి ఈరోజు. అందుకనే ఉదయాన్నే కడుగుతున్నా సరే చాలా అంట్లు వచ్చినాయి. రోజు టిఫిన్ తిన్న తర్వాత ఇన్ని అంట్లు వచ్చాయి. ఈరోజు టిఫిన్ చేయకముందే ఉదయాన్నే చాలా అంట్లు వచ్చినాయి. నిన్న సాయంత్రం కూడా అంట్లు కడిగేశాను. సాయంత్రం అంట్లు కడగకపోతే ఉదయాన్నే చాలా అంట్లు ఉంటాయి, కానీ సాయంత్రం అంట్లు కడిగితే మాత్రం ఉదయం తక్కువగానే ఉంటాయి. ఈరోజు ఎగస్ట్రా అంట్లు ఉంటాయి కదా, అందుకనే చాలా అంట్లు ఉన్నాయి. ఈ నాన్ వెజ్ గిన్నెలు ఇవైతేనేమో లాస్ట్లో ఇంకా స్టీల్ కబ్బర్తో రుద్దేస్తాను. ముందు స్టీల్ కబ్బర్తో రుద్ది తర్వాత ఇంకా నార్మల్ పీచు ఉంటుంది కదా, ఆ పీచుతో రుద్దుతాను. అప్పుడు నీట్గా పోయిద్ది. ఉట్టి స్టీల్ కబ్బర్తో రుద్దినా సరే అంత నీట్గా పోదు. అంట్లు కడిగాను కదా, ఆ మెతుకులు అవన్నీ ఇంకా బండ్ల మీద అలాగనే ఉంటాయి. ఇంకా అందుకని 2 డబ్బాల నీళ్ళు అయితే కొట్టాను, మెతుకులన్నీ ఇంకా అటు పోతాయి. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతుకుతున్నాను. అంట్లు కడిగేసి ఇంకా అదిగోండి పక్కనైతే పెట్టేశాను. ఇంకా బట్టలు ఉతుకుతున్నాను. ఈ 2 పనులు అయిపోయినాయి అనుకోండి, ఇంకా చాలా పనులు అయిపోయినట్టుగా ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా బయటకు వచ్చి పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా, ఇంకే పని చేసినా ఇంట్లో ఉండి చేసుకోవటమే.
కొంచెం లేటుగా నిద్రలేచినా సరే పని తర్వాత పని, ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా పనులు చేసుకుంటా ఉన్నామనుకోండి, ఎంత పని అయినా సరే త్వరగా చేసుకోవచ్చు, విసుగు లేకుండా కూడా నీట్గా చేసుకోవచ్చు. అందుకని నేను కొంచెం లేటుగా నిద్రలేచినా సరే పనులు అనేవి త్వరగా చేసుకుంటాను. పిల్లలకి స్కూలు ఉన్నదాన్ని బట్టి, స్కూలు లేని దాన్ని బట్టి కూడా నా పనులు ఉంటాయి. స్కూల్ ఉన్నప్పుడైతేనేమో ఫస్ట్ వాళ్ళకి బయట ముగ్గు పనులు అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి టిఫిన్ చేసి అయితే పెట్టేస్తాను. స్కూల్ లేదనుకోండి, టిఫిన్ పని అనేది మనకు అంత హడావుడిగా ఉండదు కదా, అందుకని చెప్పేసి ముందు అంట్లు కడుక్కొని బట్టలు ఉతికేసుకొని తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. పిల్లలు కూడా స్కూల్ లేనప్పుడు కొంచెం లేటుగానే నిద్రలేస్తారు కదా, ఈ లోపు అయితే ఈ పనులు చేసుకుంటాను. పిల్లలకి స్కూల్ లేదు, స్కూల్ నుంచి వచ్చినా సరే మధ్యాహ్నానికే వస్తున్నారు, ఆటలు ఆడుకోవడానికి వెళ్తున్నారు ఎక్కువగా. బాగా మురికైతే పూసుకొని వస్తున్నారండి ఫుల్గా. పిల్లల బట్టలకైతే మురికి బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి సరుకులో నానబెట్టి బ్రష్ కొట్టి బండకేసి 2 బాదులు బాదితేనే పిల్లల బట్టలకున్న మురికిపోయేది. అందులోనూ ఎండాకాలం కదా, చెమట చెమట వాసన మామూలుగా ఉండట్లేదు. ఎండాకాలంలో ఇంట్లో పనులు చేసుకునేటప్పటికే సరిపోయిద్ది. ఎగస్ట్రా పనులు అనేవి ఇంకా మనం ఎక్కువ ఏం చేయాలన్నా కూడా చేయలేము. ఏ పనులైనా సరే ఉదయాన్నే చేసుకోవడం చాలా మంచిది. సాయంత్రం చేయాలన్నా కూడా చేయలేము. ఒక్కోసారి సాయంత్రానికి వాయిదా వేసుకుంటాము.
ఇప్పుడు ఏం చేస్తాంలే, సాయంత్రం చేద్దాంలే అనుకుంటాము. కానీ ఇప్పుడు సాయంత్రం 5 గంటలు 6 గంటల దాకా ఎండ ఎక్కువగా ఉంటుంది, అస్సలు పని చేయాలనిపించట్లేదు. సాయంత్రం 6 అయితేనే పని మొదలు పెడుతున్నాము. అలాంటప్పుడు వీలైనంత వరకు ఉదయాన్నే పనులు చేసుకోవడం అయితే చాలా బెస్ట్. ఇంకా బెస్ట్ అయిన పని ఏమిటంటే ఎంత త్వరగా నిద్రలేచి అంత త్వరగా పనులు చేసుకోవటం ఇంకా మంచిది. 5 గంటలకు నిద్రలేచి ఇంట్లో పనులు అనేవి 9 గంటలకల్లా చక్కచక్క చేసుకొని, ఇంకా చక్కగా కూలర్ వేసుకొని, ఏసీ వేసుకొని, ఫ్యాన్ వేసుకొని మన పనులు అనేవి పూర్తి చేసుకొని ఇంకా టీవీ చూస్తూ కూర్చోవడం అయితే బెస్ట్ నన్ను అడిగితే. ఎండలకి చెమట కారుకుంటా పనులు చేసుకుంటా చేదరించుకుంటా ఇంట్లో వాళ్ళ మీద గొడవ పడతా మనం విసిగించుకుంటా పనులు చేసుకునే కంటే త్వరగా నిద్రలేచి త్వరగా పనులన్నీ పూర్తి చేసుకోవడం అయితే చాలా బెస్ట్. ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో బియ్య పిండితో రొట్టెలు అయితే చేస్తున్నాను. నిన్నేమో చపాతీలు చేశాను, ఇడ్లీకి నానేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అందులో మా అమ్మాయి ఉంది కదా, ఇంకా ఇడ్లీ అయితే తనకు వద్దన్నది. తను ఉన్నన్నాళ్ళు ఇడ్లీ తిందు, ఎందుకంటే హాస్టల్లో ప్రతిరోజు వాళ్ళకి ఇడ్లీనే పెడుతున్నారంట. అక్కడ హాస్టల్లో ఇడ్లీ తిని ఇంటికి వచ్చినప్పుడు ఇడ్లీ తినాలంటే పిల్లలకి కష్టంగా ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ హాస్టల్ నుంచి వచ్చినప్పటి నుంచి రోజు దోశలే పోస్తున్నాను. దోశలు తిని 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 అయితే బోర్ కొట్టేస్తుంది. నిన్న చపాతీలు చేశాను కదా, అందుకని ఈరోజు అయితే బియ్యం పిండి ఉంది ఇంట్లో, ఇంకా బియ్యం పిండితో రొట్టెలు అయితే చేస్తున్నాను. నిన్న సాయంత్రమే అనుకున్నాను ఇంక ఈరోజు ఏం టిఫిన్ చేద్దాం ఏం టిఫిన్ చేద్దామని అనుకుంటే ఇంట్లో బియ్యం పిండి ఉంది కదా, ఇంకా బియ్యం పిండితో రోటీస్ అయితే చేద్దాం. నిన్న చపాతీలు చేయంగా కొంచెం కూర అయితే మిగిలింది, బంగాళదుంప కుర్మా చేశా కదా, కుర్మా మిగిలింది. నిన్న చికెన్ తీసుకొచ్చాం కదా, చికెన్ కూడా కొంచెం మిగిలింది. ఇంకా 2 కూరలు ఈ రోటీలో వేసుకొని తినొచ్చులే అని చెప్పేసి నిన్న సాయంత్రమే ఇంక ఈరోజు టిఫిన్ ఏంటని డిసైడ్ అయ్యాను. ఇంట్లో మనకి పిండి అనేది ఏమీ లేనప్పుడు రేపు ఏం టిఫిన్ చేయాలని ముందే ఆలోచించుకొని ఉన్నామనుకోండి, ఉదయాన్నే త్వరగా టిఫిన్ అనేది చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఆలోచించుకొని టిఫిన్ చేయాలంటే మనకి కొంచెం కష్టంగానే అనిపించిద్ది. ఈ రోటీస్ని బాండీలో కాల్చామనుకోండి బాగా క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. దోశల పెనం మీద కాలిస్తేనేమో కొంచెం మెత్తగా పిండి పిండిగా అనిపిస్తాయి. బాండీలో ఆయిల్ ఎక్కువ వేసుకొని మూత పెట్టేసి కాలిస్తే బాగుంటాయి, క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువ పట్టిద్ది వీటిని కాల్చడానికి, చేయటానికి ప్రాసెస్ మాత్రం ఎక్కువ పట్టిద్ది. కాసేపు పొయ్యి దగ్గర ఎక్కువసేపే నుంచోవాల్సి వచ్చిద్ది. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి కదా వీటిని, అందుకని టైం ఎక్కువ పట్టిద్ది. గ్యాస్ హైలో పెట్టామనుకోండి అడుగునంతా మాడిపోయిద్ది, పైనంతా పచ్చిగా ఉండిద్ది. ఈ పిండిలోనే ఉప్పు, కారం, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి కలిపాను. ఏమి నంచుకోకుండా అయినా ఉట్టివైనా తినేయచ్చు. ఇంకా పిల్లలకి ఏమన్నా కావాలి అనుకుంటే వాళ్ళకి ఇంకా బంగాళదుంప కుర్మా ఉంది, చికెన్ ఉంది, ఈ రెండిట్లో ఏదైనా వేసుకొని తినొచ్చు.
టిఫిన్ చేసిన వెంటనే ఇంకా బయట అయితే కసులు ఊడుస్తున్నాను. ముందు బయట కసులు ఊడ్చుకున్నాను అనుకోండి, ఇంకా పని అయిపోయింది కదా. బయట కసులు ఊడ్చుకొని బండ్లు తుడుచుకున్నాను అనుకోండి, తర్వాత ఇంకా నేను టిఫిన్ తినేసి తర్వాత ఇంకా చిన్నగా నిదానంగా ఇంట్లో పని అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ముందైతే బయట ఊడుస్తున్నాను. ఇంకా నేనైతే టిఫిన్ తినలేదు, పిల్లలైతే తిన్నారు. నేను టిఫిన్ తినాలంటే కొంచెం లేట్ అయ్యిద్ది. ఇంకా రోటీస్ అవి చేసిన తర్వాతే వేడి నీళ్ళు తాగాను, ఉదయాన్నే తాగలేదు. ఉదయాన్నే ఎందుకంటే ఈరోజు అంట్లు కడిగి బట్టలు ఉతికి ఆ పనులు చేసుకున్నాను కదా, మళ్ళీ వేడి నీళ్ళు తాగుతా కూర్చున్నాను అనుకోండి పిల్లలకి టిఫిన్ అనేది లేట్ అయ్యిద్ది. నవీన్ స్కూల్ లేని రోజు ఆడుకోవడానికి వెళ్ళాలి, వాడు గొడవ గొడవ చేస్తాడు, టిఫిన్ కావాలి ఆడుకోవడానికి వెళ్ళాలి అని. అందుకనే వేడి నీళ్ళు తాగకుండా ముందు టిఫిన్ అయితే చేసి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే వేడి నీళ్ళు తాగాను. వేడి నీళ్ళు తాగాను కదా, ఇంక ఇప్పుడు ఆకలేదు, టిఫిన్ కూడా తినాలనిపించదు. అందుకనే ఇంక ముందైతే బయట అయితే కసులు ఊడుస్తున్నాను. బయట గొంతులు అన్నీ కసులు ఊడుస్తున్నాను. నైట్ గాలి దుమ్ము వచ్చింది కదా, బయట వరండాలో అయితే అసలు ఎంత దుమ్ము ఉందోనండి, చాలా దుమ్ము ఉంది. అంతా సన్న దుమ్ము, ఆకులు వాటికంటే కూడా సన్న దుమ్ము ఎక్కువగా ఉంది. ఇప్పుడు తుడుస్తున్నాను కదా ఈ వరండా, ఈ వరండాలో కటనేసి ఉంచాను. కటనేసి ఉంచినా కూడా కసు ఊడుస్తుంటే చాలా దుమ్ము వచ్చిందండి, తెల్లంగా దుమ్ము వచ్చింది. మిరపకాయలు కడిగి ఆరబోసాను కదా, డాబా మీద నుంచి అయితే తీసుకొచ్చి ఇంకా అదకుండా ఆ బుట్టలో అయితే వేసి పెట్టాను. ఇంకా వాటిని అయితే తొడాలు తీసుకోవాలి. సాయంత్రం తొడాలు తీద్దాంలే అనుకుంటున్నాను. సాయంత్రం 6 గంటలకు అనుకోండి, చల్లగా ఉంటుంది కదా, బయట కూర్చున్నామంటే బాగా చల్లటి గాలి వచ్చిద్ది. అసలు మనం తొడాలు తీసినా కూడా మనకు కష్టం అనిపించదు, చెమటలు అవి రాకుండా ఉంటాయి. అందుకనే సాయంత్రం తీద్దాం అనుకుంటున్నా. సాయంత్రం కూడా పని అనేది మనకు తక్కువగా ఉంటుంది కదా. సాయంత్రం ఇంకా అంట్లు కడిగి బట్టలు అవన్నీ మడతేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, తర్వాత ఇంకా అన్నం ఒక్కటి వండటమే కదా. ఇంకా గ్యాస్ పొయ్యి మీద కడిగి పెట్టేసామనుకోండి, అన్నం అదే ఉడుకుతూ ఉంటుంది, ఈ పని నేను చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా అందుకనే సాయంత్రం చేద్దాంలే తొడయాలు తీయటం ఇవన్నీ అనుకుంటున్నాను. బయట వరండా అయితే తొడవటం అయిపోయింది. ఇంకా గాబు చుట్టూ ఏమో బట్టలు ఉతికిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్లు పోసి పుల్లల చీపురు తీసుకొని రుద్ది అయితే కడిగేస్తాను. ఇంకా బకెట్లో అంట్లు అవన్నీ అయితే సర్దేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో.